2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ ముందుకెళ్తున్నాయి. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు నామినేషన్ వేయలేదు. చంద్రబాబు భార్య అతని తరపున నామినేషన్ వేయడానికి కుప్పం నియోజకవర్గంలో బయలుదేరింది. అయితే అక్కడ కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు భార్య చేరుకోగానే ఆవిడని కుప్పం ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇన్ని రోజులు ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఇల్లు కట్టుకుంటామన్నారు, ఎందుకు ఇల్లు పూర్తి చేయలేకపోయారని ప్రశ్నించారు. కుప్పం నియోజకవర్గానికి ఏం చేశారని మీరు మళ్ళీ మీకు ఓటేయాలి, మళ్ళీ మీరు నామినేషన్ వేస్తున్నట్లు ఆవిడని ప్రశ్నించారు. అంతేకాకుండా కుప్పం నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత కూడా 30 సంవత్సరాలు ఈ కుప్పం నియోజకవర్గం నుంచి గెలిచి కూడా మీరు ఎందుకు చేయలేదని చంద్రబాబు గారి భార్యని కుప్పం ప్రజలు ప్రశ్నించారు. దీంతో ఎటు తోచని స్థితిలో చంద్రబాబు గారి భార్య దిక్కులు చూస్తుంది. ఇందులో భాగంగానే టీడీపీ నాయకులు కూడా ఈసారి కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గెలవడం కష్టమే అని అనుకుంటున్నట్లు సమాచారం. మరి అయితే కుప్పం నియోజకవర్గానికి పెద్దపీట వేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు గారికి ఎందుకు ఓటేయడం కుప్పం ప్రజలు కరెక్టేనా? కుప్పం ప్రజలు కావాల్సిగానే ఆవిడని అడ్డుకున్నారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు లేవనెత్తున్నాయి. ఏదేమైనా 2024 ఎన్నికలకు మాత్రం అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు భార్యపై తిరుగుబాటు జెండా ఎగరవేయడాన్ని మీరు ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.